ఆషాఢ మాసం రాగానే ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటారు. ఈ నెలలో ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. అయితే ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు తప్పనిసరిగా గోరింటాకు కథను వినాలి. ఎవరైతే గోరింటాకు జన్మకథను వింటారో అలాంటి వారికి పార్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలకు దీర్ఘసుమంగళీ భాగ్యం వరించడంతోపాటు తన భర్త సంపద కూడా పెరిగిపోతుంది. ఈ ఆషాఢంలో తప్పనిసరిగా వినాల్సిన చాలా శక్తివంతమైన గోరింటాకు కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఆడవారి సౌభాగ్యానికి గుర్తే గోరింటాకు. గోరింటాకు అంటే గౌరీదేవి ఇంటి ఆకు మన హిందూ పురాణాల ప్రకారం. చిన్న వయసులో ఉన్న పార్వతీదేవి తన స్నేహితులందరితో కలిసి ఆడుకోవటానికి అడవిలోకి వెళ్ళింది. ఆ సమయంలోనే ఆ అడవిలో పార్వతీదేవి రజస్వల అయింది. పార్వతీదేవి రజస్వల అయినప్పుడు ఒక రక్తపు చుక్క నేలపైన పడింది. అలా పడగానే వెంటనే అక్కడ నుండి ఒక పచ్చని మొక్క మొలిచింది. ఈ వింతను చూసిన పార్వతీదేవి స్నేహితులు ఈ విషయాన్ని వెంటనే వెళ్లి పార్వతీదేవి తండ్రికి చెప్పారు. పార్వతీదేవి తండ్రి పేరు పర్వతరాజు. ఈ విషయాన్ని వినగానే పర్వతరాజు తన భార్యతో కలిసి వెంటనే ఆ మొక్కను చూడడానికి అడవికి వెళ్ళాడు. ఆ మొక్క చూస్తూ ఉండగానే ఒక పెద్ద చెట్టుగా పెరిగిపోయింది. అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు ఆకులను కోస్తుంది. ఆకుల కోసిన వెంటనే పార్వతీదేవి చేతి వేళ్లు చాలా ఎర్రగా పండిపోతాయి. ఇది చూసిన పర్వతరాజు అయ్యో నా కూతురు చేతులు కందిపోయాయని ఎంతో బాధపడతాడు. అప్పుడు పార్వతీదేవి నా చేతులకు ఎలాంటి నొప్పి కలగలేదు నాన్నా. కానీ నా చేతులుకున్న ఈ ఎరుపుదనం ఎంతో అందంగా ఉందని పార్వతీదేవి తన తండ్రికి చెబుతుంది. అప్పుడు పర్వతరాజు ఆ చెట్టుకు గోరింటాకు అని పేరు పెట్టి ఇక నుండి స్త్రీలు సౌభాగ్యానికి గుర్తుగా ఈ మానవ లోకంలో గోరింటాకు ఎంతో ప్రసిద్ధి చెందుతుందని తెలియజేస్తాడు. గోరింటాకు ఇంతటి ప్రాధాన్యత కల్పించినప్పుడు కుంకుమకు ఒక పెద్ద సందేహం వచ్చిందంట. పెళ్ళయిన ప్రతి ఆడవాళ్లు పాపేట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కాని ఇప్పటినుండి ఆడవాళ్లు కుంకుమ పెట్టుకోకుండా పాపేట్లో గోరింటాకు పెట్టుకుంటారేమోనని పార్వతీదేవితో కుంకుమ అంటుందట. అప్పుడు పార్వతీదేవి ఈ గోరింటాకు కేవలం చేతులకు అలాగే కాళ్లకు మాత్రమే పండుతుందని, ఆడవారి నుదుటున గోరింటాకు పండదని పార్వతీదేవి చెప్పిందట. ఇక కొన్ని పురాణాల ప్రకారం పార్వతీదేవి రజస్వల అయినప్పుడు ఈ గోరింటాకు పుట్టింది కాబట్టి ఆడవాళ్లు గోరింటాకు పెట్టుకుంటే గర్భాశయ దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నెలసరి సమస్యలతో బాధపడేవారు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోండి. నెలసరిలో వచ్చే కడుపునొప్పి తగ్గిపోతుంది. ఇక మనలో చాలామంది ఇంటి దగ్గర గోరింటాకు చెట్లను పెంచుకుంటారు.
అయితే వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు చెట్లను పెంచకూడదు. గోరింటాకు చెట్లను పెంచేవారు మీ ఇంటికి కాస్త దూరంగా పెంచుకోండి. ఇక ఆడవారి పాపేట్లో లక్ష్మీదేవి నివసిస్తుందట. కాబట్టి వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు పాపేట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఇళ్లలో ఐశ్వర్యం సమృద్ధిగా ఉంటుంది. బొట్టు లేని ఆడపిల్ల ముఖం, అలాగే ముగ్గులేని ఇల్లు శ్మశానంతో సమానమని పెద్దలు వివరించారు. గోరింటాకు ఒక అలంకరణ మాత్రమే కాదు. గోరింటాకుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గోరింటాకు వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచి శరీరంలో రక్తప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. ఇక సైన్స్ ప్రకారం చూసుకుంటే ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడిపోతుంది. ఈ వాతావరణ మార్పుల వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే ఒంట్లోని వేడిని తగ్గించి మన శరీరాన్ని చల్లబరిచి రోగాల బారిన పడకుండా చేస్తుంది. ఆడవారి అరిచేతి మధ్యలో గర్భాశయానికి సంబంధించిన నాడులు ఉంటాయి. కాబట్టి ఆడవాళ్లు ఎక్కువగా గోరింటాకు పెట్టుకుంటే నెలసరి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. గోరింటాకులో ఉన్న ఔషధ గుణాలు పిప్పిగోళ్లని అలాగే గోరుచుట్టిని రాకుండా నివారిస్తుంది. గోరింటాకు వల్ల సంతాన ఉత్పత్తికి సామర్థ్యం పెరుగుతుంది. అలాగే ప్రతి నెలకొకసారి తలకు గోరింటాకును పెట్టుకుంటే జుట్టు ఊడకుండా బాగా పెరుగుతుంది. అలాగే చుండ్రు తగ్గిపోతుంది. తలనొప్పి, కడుపు నొప్పికి, కాలిన గాయాలు ఇలా ఏ సమస్య వచ్చినా సరే ఆ ప్రదేశంలో గోరింటాకు రాస్తే నొప్పులన్నీ వెంటనే తగ్గిపోతాయట. ఇక ఆడపిల్లలకి ప్రసాదం కాగానే గోరింటాకును చిన్న ముద్దగా నూరి బాలింతకు మింగిస్తే ప్రసవం వల్ల ఏర్పడే గర్భాశయ సమస్యలన్నీ నయమవుతాయని. స్త్రీలు సౌభాగ్యానికి గోరింటాకు ఒకటే కాదు, పెళ్లైన ఆడవాళ్లు మట్టి గాజులను వేసుకుంటే తన భర్తకు ఎలాంటి కీడు సంభవించదు. ప్రతి శుక్రవారం స్త్రీలు చేతులు నిండా గాజులు వేసుకొని ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనక వర్షంతో నింపేస్తుంది. ఇక ఆడవాళ్లు పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మట్టి గాజులను తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి మట్టి గాజులు తెచ్చుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా పెళ్లి అయిన ఆడవాళ్లు కాలికి వెండి మెట్టెలను ధరిస్తే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆడపిల్లకు గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని మన అమ్మమ్మలు చెబుతూ ఉండేవారు. అయితే పార్వతీ స్వరూపమైన గోరింటాకు పెట్టుకుంటే పెళ్లి కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త తోడుగా వస్తాడు. ఇక పెళ్లైన ఆడవారికి వైధవ్యం రాకుండా సుమంగళ యోగం సిద్ధిస్తుంది. కేవలం ఆషాఢ మాసంలోనే కాకుండా శుభకార్యాలకు అలాగే పండగల సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు.
ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గోరింటాకు నెలకు ఒకసారైనా సరే ఆడవారు ఖచ్చితంగా పెట్టుకోవాలి. మరి ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఆడవారి చేతులు అలాగే కాళ్ళు ఎప్పుడూ తడిలోనే ఉంటాయి. దీని వలన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢం గోరింటాకు పెట్టుకుంటే ఇన్ఫెక్షన్లు దరిచేరవని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్లు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే గుండెకు రక్తాన్ని చేరవేసే రక్తనాళాల్లో రక్తం గడ్డ కట్టకుండా ఉంటుంది. కాబట్టి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గోరింటాకును ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో పెట్టుకోవాలి.